బిగ్ బాస్ హౌస్లో రింగ్ రోల్ అంటూ ఫైనల్ టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఇప్పటికే 200 పాయింట్స్తో అర్జున్ అంబటి, 150 పాయింట్స్తో అమర్దీప్ ఉండగా, ఇప్పుడు రింగ్ రోల్ అనే టాస్క్లో ఎదురుగా హౌస్మేట్స్ అందరికీ రింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. మధ్యలో ఒక బాల్ పెడతారు. ఆ బాల్ని ఆ రింగ్స్ ద్వారా అయితే వాళ్ళు బుట్టలో వేసుకోవాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో భాగంగా అమర్దీప్లో మరోసారి మృగం బయటకు వచ్చేసిందని చెప్పుకోవాలి. టాస్క్ అంటే చాలు తను ఏం చేస్తాడో తనకే తెలియదు. ఇక 100% టాస్క్లో పాల్గొనాలనే ఉద్దేశంతో అయితే ఎవరితో కుస్తీ పడడం జరుగుతుంది. ఎవరి దగ్గర ఉన్న బాల్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ఎవరైతే టాస్క్లో అవుట్ అయిపోవడం జరుగుతుంది. ఇంకా ఫైనల్గా అయితే అమర్దీప్ ప్రియాంకలు మిగలగా ప్రియాంకతో కూడా ఎవరితో ప్రవర్తించిన తీరుతోనే ప్రవర్తించడం జరుగుతుంది. ఇక అమర్దీప్ తను కావాలని చెయ్యకపోయినా తన టాస్క్ అంటే ఆ విధంగా ప్రవర్తన అనేది క్లియర్గా కనిపించకపోతుంది. ఇప్పుడు అదే విధంగా ఆ ప్రియాంకతో ప్రవర్తించడంతో ప్రియాంక అయితే చాలా అప్సెట్ అయిపోతుంది. అయితే అమర్దీప్ తనని లాగుకుంటూ తన దగ్గర ఉన్న బాల్ని లాక్కున్న ప్రక్రియలో తనకి కాస్త హట్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇలా అమర్ మరోసారి అయితే నెటిజన్స్లో కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ని దక్కించుకుంటున్నాడు. ఏది ఏమైనా ఫైనల్గా అర్జున్ అంబటి 2 పాయింట్స్ని గెలుచుకోగా పల్లవి ప్రశాంత్ 1 పాయింట్ని గెలుచుకోవడం జరుగుతుంది 3 రౌండ్లలో.